Welcome to 7 News Telugu.
గుడివాడ ప్రజల్లోకి నేరుగా ద్విచక్ర వాహనంపై ఎమ్మెల్యే వెనిగండ్ల. ద్విచక్ర వాహనంపై గుడివాడ పట్టణంని పర్యవేక్షిస్తున్న ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గుడివాడలో ప్రతి ఒక్కరిని వారి యొక్క ఇబ్బందులను అడిగి తెలుసుకుంటున్న ఎమ్మెల్యే. ద్విచక్ర వాహనంపై గుడివాడ పట్టణంలో ఎమ్మెల్యే వెళ్తూ ట్రాఫిక్ పోలీస్ సిబ్బందిని కలిసి ట్రాఫిక్ ఆంక్షలు పోలీసు నుంచి తెలుసుకొని ట్రాఫిక్ పోలీసుకు తగు సూచనలు ఇచ్చి గుడివాడలో ట్రాఫిక్ విషయంలో అవాంఛనీయాలు జరగకుండా ట్రాఫిక్ పోలీస్ సిబ్బందికి పలు సూచనలు తెలిపిన ఎమ్మెల్యే. I love గుడివాడ అనేలా తీర్చిదిద్దాలని దిశగా ప్రయాణిస్తున్న ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గుడివాడ మార్కెట్ సెంటర్, ఏలూరు రోడ్ మరియు పలు సమీపాల సెంటర్లలో బైక్పై తిరుగుతూ ప్రజలతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకుంటూ నేనున్నానని భరోసా ఇస్తున్న ఎమ్మెల్యే వెనిగండ్ల రాము.
ఓకే, అక్కడ మాత్రం చూసుకోండి, సీరియస్గా ఉన్నారు.
అలాగే సార్. అట్లాగే సార్.
వాడు బాబు మనం చెప్పాను, నేను చెప్పి వాళ్ళు తీశారు.
సార్ సార్
అది నీట్గా చేశారు. అంత నీట్గా ఉంటే మన దుమ్ము గిమ్ము ఏం ఉండకూడదు.
సార్ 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 అలాగే నమస్తే సార్.
ఎలా
పట్టుకో, కెమెరా పట్టుకో.
సరే జాగ్రత్త చేస్తున్నారు.
అట్లాగే నమస్తే సార్.
శుభ్రంగా అన్ని బళ్ళకి చెప్పండి.
అలాగే అట్లా చెప్పుకుంటాం
మీది అంటే శుభ్రంగా ఉండండి. ఈ నీళ్ళు కొడతాం కూడా నేను ఒప్పుకోను.
సార్. Sir sir
నీళ్ళు కొట్టితే ఏమవుతుందంటే ఇప్పుడు ఏమో ఇట్లా ఉండదు, తర్వాత జనాలు అదంతా తెలుసుకుంటారు.
అవును సార్. Sir sir
ఇదంతా ఎక్కువ
అట్లాగే అట్లాగే సార్.
పొద్దున్న దుమ్ము ఉండకూడదు. చిన్న క్లీన్ ఉందా? అంటే ఉంది ప్రస్తుతానికి వాటిని అందరం డిస్టర్బ్ చేస్తున్న ఉద్దేశం కాదు. చేసుకునే వాళ్ళు శుభ్రంగా ఉండాలి.
నీట్గా ఉండాలి.
చేపించుకునే వాళ్ళు
మన సారే ఆ విధంగా చేసి ఇచ్చేస్తాను. ఎవరి కోసం చేస్తున్నారు? అంత అవసరం ఏంటి? మీరు అవకాశం ఉండాలి షాప్ కాడ.
మీ జాబ్ మీరు ఉంచుకోమనే చెబుతున్నా, మీకేం ఇబ్బంది పెట్టాలా.
అది మీ షాప్ నీట్గా ఉంచుకోవాలా?
నాకు నీట్గా కూడా మెయింటైన్ చేయకుండా మెయింటైన్ చేస్తాను. చదువుతావా? పొద్దున ఎక్కడికి చెప్తావు? అందరికీ చెప్పండి, మీరు మాత్రం ఏంది కాదా?